మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చాలామంది ప్లాట్స్, అపార్ట్మెంట్స్, విలాస్ కొనడానికి ట్రై చేస్తున్నారు. కానీ చాలామందికి ఇంటర్నల్గా ఒక చిన్న ఫియర్ అయితే ఉంది. ఫ్రాడ్ జరుగుతుందేమో, మనీ పోతాయేమో, ప్రాజెక్ట్ డిలే అయితే ఎవరిని అడగాలి, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే రియల్ ఎస్టేట్లో అయితే ఉంటాయి. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇచ్చి మన రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం వచ్చిన ఒక పవర్ఫుల్ యాక్టే ఈ rera. ఈ వీడియోలో rera అంటే ఏంటి, మీ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్కి ఈ rera ఎలా ఉపయోగపడుతుంది, ఏపీ అండ్ టీఎస్లో ప్లాట్స్ are apartments are విలాస్ని by చేసే బయ్యర్స్కి ఈ rera ఎలా ప్రొటెక్షన్ ఇస్తుంది అనే విషయాల గురించే ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. By the way, welcome to our channel smart plot Telugu. RERA అంటే real estate regulation and development act. 2016లో ఇండియాలో పాస్ చేసిన ఒక సెంట్రల్ లా. ఈ యాక్ట్ని ఇండియన్ గవర్నమెంట్ క్రియేట్ చేసింది. రియల్ ఎస్టేట్లో transparency, accountability and buyer protection కోసం ఈ లాని అయితే మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకుని వచ్చింది. ఈ rera రాకముందు ఎలా ఉండేది అంటే, డెవలపర్ ఏం చెప్పినా బయ్యర్ బిలీవ్ చేయాలి. కానీ ప్రాజెక్ట్ లేట్ అయినా, మనీ పోయినా, లేఅవుట్ డాక్యుమెంట్స్ ఫేక్ అయినా, ఎలాంటి ఫ్రాడ్ జరిగినా కూడా ఆ ప్లాట్ are land కొన్న బయ్యర్ మోసపోయేవాడు. దాని గురించి కోర్టులో కేసెస్ వేసినా కూడా త్వరగా అయితే దానికి సంబంధించిన తీర్పు అయితే వచ్చేది కాదు. అయితే ఈ rera వచ్చిన తర్వాత ఈ rera కొన్ని రూల్స్ అయితే పెట్టింది. దాని తర్వాత చాలా వరకు చేంజ్ అయ్యాయి. రేరాతో ఇప్పుడు రూల్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి అసలు rera పెట్టిన రూల్స్ ఏంటో చూడండి. రూల్ నెంబర్ 1, డెవలపర్ కంపల్సరీగా ప్రాజెక్ట్ని రేరాలో రిజిస్టర్ చేయాలి. రూల్ నెంబర్ 2 ఏంటంటే ప్రాజెక్ట్ యొక్క total area, layout permission, completion date అన్ని డీటెయిల్స్ కూడా ఈ రేరాలో ఉంటాయి. అంతేకాకుండా ఇవన్నీ కూడా పబ్లిక్గా rera యొక్క వెబ్సైట్లో అయితే ఉంటాయి. If in case developer కనుక టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేకపోతే యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఆ ప్రాజెక్ట్ని కొంటే మీరు వెళ్ళి ఆ డెవలపర్ మీద కేసు అయితే వేయొచ్చు. ప్రాజెక్ట్ డిలే అయినందుకు ఆ డెవలపర్ మీద కోర్టు అయితే కొంత పెనాల్టీ అయితే వేస్తుంది. రేరాలో ఉన్న ప్రాజెక్ట్ కనుక ఒకవేళ డిలే అయితే బయ్యర్ని రిఫండ్ అడిగే లీగల్ రైట్స్ కూడా మనకు ఉంటాయి. మీరు ఒక ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొంటున్నారంటే ఫస్ట్ చూడాల్సింది rera రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా లేదా అని. ఏపీలో అయితే ఏపీ rera వెబ్సైట్లో, టీఎస్లో అయితే తెలంగాణ rera పోర్టల్లో ఆ rera యొక్క నెంబర్ని తీసుకుని వెళ్ళి ఆ ప్రాజెక్ట్ యొక్క రిజిస్ట్రేషన్ మొత్తం డీటెయిల్స్ని మీరు అక్కడ వెబ్సైట్లో అయితే చూడొచ్చు. ప్రాజెక్ట్ రిజిస్టర్ అయ్యిందా, డాక్యుమెంట్స్ క్లియర్గా సబ్మిట్ చేశారా, టైం లైన్ ఏం చెప్పారు, డెవలపర్ మీద ప్రీవియస్గా ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా లేవా, ఇలాంటి అన్ని డీటెయిల్స్ కూడా మీరు ఈ rera యొక్క పోర్టల్స్లో చూడొచ్చు. rera నెంబర్ అంటే ప్రాజెక్ట్కి ఒక official government stamp or trust అని చెప్పి చెప్పొచ్చు. ఒకవేళ కనుక రేరాలో ఉన్న ప్రాజెక్ట్స్ కనుక మీరు బై చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ముందైతే అడ్వాన్స్ పేమెంట్ లిమిట్ అనమాట. రేరాలో ఉన్న ప్రాజెక్ట్ని కనుక బై చేస్తుంటే డెవలపర్కి మ్యాక్సిమం 10% అడ్వాన్స్ పేమెంట్ మాత్రమే చేయాలి. లేదా 10% కన్నా ఎక్కువ డెవలపర్ మమ్మల్ని అడిగినా కూడా ప్రాజెక్ట్ రేరాలో ఉంది కాబట్టి మీరు ఇవ్వకూడదు. ఫుల్ పేమెంట్ అనేది డాక్యుమెంట్ సైన్ అయిన తర్వాత మాత్రమే మీరు ఆ డెవలపర్కి అయితే ఇవ్వాలి. నెంబర్ 2, if in case మీరు కొన్న ప్రాజెక్ట్ అనేది కనుక ఆ డెవలపర్ చెప్పిన డేట్ కన్నా కూడా డిలే అవుతూ వస్తే మీరు వెంటనే ఇమీడియట్గా ఆ డెవలపర్ మీద కోర్టులో కేసు అయితే వేయొచ్చు. దాని ద్వారా మీకు లీగల్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటి అంటే, ఒకవేళ కనుక డెవలపర్ తను చెప్పిన టైం కల్లా కూడా మీకు ప్రాజెక్ట్ని కనుక సబ్మిట్ చేయకపోతే, మీరు if in case ఆ విషయంగా కోర్టు కనుక వెళ్తే విత్ ఇన్ 60 డేస్లో మీ కేసుని కోర్టు అయితే కంపల్సరీగా సాల్వ్ చేస్తుంది. సో rera అనేది అంత ఇంపార్టెంటో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఇంకా చెప్పాలంటే rera ప్రాజెక్ట్లో ఉన్న డెవలపర్స్ కంపల్సరీగా layout map, carpet area, approval letters, time line అన్నీ కూడా rera వెబ్సైట్లో సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ ఫేక్ ప్రామిసెస్ కానీ లేదా ఫ్రాడ్ జరిగే ఛాన్స్ కానీ చాలా తక్కువ. ఇంకో థింగ్ ఏంటి అంటే, reraలో ఉన్న ప్రాజెక్ట్స్లో ఏమైతే మెన్షన్ చేశారో like flat size, amenities, layout ఎగ్జాక్ట్గా అది డెలివరీ చేయాలి. If in case అలా కనుక డెలివరీ చేయకపోతే మీకు కూడా కంప్లైంట్ చేసే అఫీషియల్ రైట్స్ అయితే ఉంటాయి. అసలు ఒక ప్రాజెక్ట్ అనేది reraలో ఉందో లేదో ఎలా చెక్ చేయాలి? మీ మైండ్లో కనుక if in case నేను కొన్న ప్రాజెక్ట్ అనేది reraలో ఉందో లేదో అని డౌట్ కనుక వస్తే మీ డెవలపర్ని వెళ్ళి ప్రాజెక్ట్ reraలో ఉందో లేదో అని కనుక్కోండి. If in case project అనేది reraలో కనుక ఉంటే rera యొక్క నెంబర్ అనేది ఇవ్వమని చెప్పి అడగండి. ఆ rera నెంబర్ని తీసుకొచ్చి ఈ పోర్టల్స్లో మీరు జస్ట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ డిస్టిక్ ఇంకా మండలం ఎంటర్ చేస్తే మీకు ఇమీడియట్గా ఆ ప్రాజెక్ట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. లైక్ లేఅవుట్ మ్యాప్, ఇంకా రిజిస్ట్రేషన్స్, ప్రతిదీ కూడా బిల్డర్ యొక్క పాస్ట్ హిస్టరీ మొత్తం కనిపిస్తాయి. rera లేకుండా కనుక మీరు కనుక ఎక్కడైనా ప్లాట్స్ are ఫ్లాట్స్ని అమ్మటం కనుక చూస్తూ ఉంటే అది ఖచ్చితంగా mostly fake projects or fake layout అయ్యే ఛాన్స్ ఉంది. దానికి లీగల్ ప్రొటెక్షన్ ఉండదు. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన టైంకి అయితే మీకు డెలివరీ గ్యారంటీ ఉండదు. ఇంకా ఫ్రాడ్ జరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో ఇమీడియట్గా మీరు అలాంటి ఏమన్నా జరుగుతుంటే మీ ముందర ఇమీడియట్గా కుదిరినంత వరకు అక్కడ ప్లాట్స్ని బై చేయొద్దు. ఇంకా సింపుల్గా చెప్పేది ఏంటంటే, ప్లాట్ కొనే ముందు ఆర్ఎల్స్ ఫ్లాట్ని బుక్ చేసే ముందు rera నెంబర్ ఉందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేయండి. మన smart plot telugu ఛానల్లో మీకు genuine information, buyer protection tips and scam free plots గురించి చెప్తాం. సో మన smart plot telugu ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే ఇలాంటి మరింత రియల్ ఎస్టేట్ నాలెడ్జ్ అనేది మీరు ఇంకా ఫ్యూచర్ వీడియోస్లో తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ rera వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఎవరొక ఫ్యామిలీని స్కామ్ బారి నుంచి కాపాడొచ్చు. మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తా. Until then take care, signing off.